హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. నవంబర్ కార్తీక మాసం అడుగు పెట్టేశాం అమ్మా. ఇంక నవంబర్కి నాలుగు రోజులు దగ్గరలో ఉన్నాం. కార్తీక మాసం లెక్కే కాబట్టి అమ్మ ఈవేళ కందా బచ్చల మా అమ్మగారు వండినట్టు వండుదామని చెప్పి పాతకాలం వంట ఇది. ఇప్పుడు ఎన్నెన్నో స్టైల్గా ఉన్నాయి. మా అమ్మగారు మా అమ్మమ్మ గారు ఎలా వండేవారో చూసి అలాగా. ఓకేనమ్మా, రండి అమ్మ. చక్కగా కందా బచ్చల ఎలా వండాలో చూపింతాను. మాది పల్లెటూరు మలానే మాకు నాటు కంద దొరుకుద్ది అమ్మా, హైబ్రిడ్ కంద దొరుకుద్ది. హైబ్రిడ్ కంద అంటే ఇదిగో ఇంత ఉంటుంది తీ కంద దుంప. ఇప్పుడు మనం వండుకునేది కార్తీక మాసంలో నాటు కంద వండుకోవాలి. నాటు కంద అంటే ఎంత దుంపే ఉంటుంది, చుట్టూ పిలకలు పిలకలుగా ఉంటుంది. అది నాటు కంద కార్తీక మాసంలో వండుకుంటారు, మంచిదని, ఆరోగ్యానికి మంచిది, కొన్ని వ్యాధులకు మంచిది. కార్తీక మాసంలో వండుకోవాలని చెప్పి దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే పాప ఆ కందే కొట్ల దగ్గర అమ్ముతారు కాబట్టి కోసుకుని ముక్క తెచ్చుకుని వండుకుంటారు. మనకు సమృద్ధిగా దొరుకుతుంది కాబట్టి నాటు కంద బచ్చలి అమ్మా అది మాట. ఇదిగో బచ్చల కూర పొలం నుంచి పట్టుకొచ్చారు, ఎంత తీగ పట్టుకొచ్చారు, అదంతా బాగు చేశాను. మీరు కొనుక్కునే లేకుంటే నాలుగు కట్టలు అది. ఆ తీగ అంతా బాగు చేసి శుభ్రంగా కడిగి సాల్ట్లో వేసి, విపరీతమైన వర్షం బయట, శుభ్రంగా కడిగి అది వాడదేవుకున్నా. ఇదిగో ఒక్క దుంప తీకంద ఏమ్మా, కొత్త కంద పైగా. ఇదిగో కొంచెం దురదొత్తది కంద, దురద కంద అంటారు, కొందరు పిలకల కంద అంటారు. ఓకేనమ్మా. ఇదిగో ఇది ఇక్కడికి ఇలాగా. ఇప్పుడు మనం ఈ రెండు కలిపి ఇదిగో ఒక్క ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇందులో వేసుకుని మనం కంద ఇది కలిపి ఇప్పుడు తర్వాత ఈ పోపులన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇదిగో కంద కదా, ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు ఎక్కువే పడద్ది, మట్టి చేతులు దురదొచ్చినాయి నాకు, చెక్కేసుకుని వేసుకున్నాను అనమాట. ఇదిగో ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఇందులో వేసేసుకోవాలి. అనేక రకాలుగా వండుకుంటారు. మా అమ్మమ్మ గారు మా అమ్మ మా అమ్మమ్మ గారు కూడా ఇలాగే వండేవారు. ఇదిగో వాటర్ పోసుకుంటున్నాను. మీకు వాటర్ ఎక్కువైందనుకో పక్కకి తీసుకోండి, తర్వాత మనం పోపులు పోసుకున్నప్పుడు అర లీటర్ నీళ్ళు పోసాను నేను. ఓకేనమ్మా. ఇదిగో మూడు కూతలు వేయించుకోండి. కొత్త కంద కదా, గమ్మునే ఉడుకుద్ది అనుకుంటున్నాను. పొయ్యి అంటించుకుందాం. ఓకే, కుక్కర్లు ఎందుకు వేస్తున్నానంటే మనం సమానంగా చెప్పినట్టు ఉంటుంది. అది కొత్త కంద కదా. ఇప్పుడు మనం ఇది వేసుకుందాం బచ్చల కూర. బచ్చల కూర పప్పు కూడా వండుకుంటారు, అది కూడా మంచిది.
ఇది బాగు చేయడానికి రెండు గంటలు ఎట్టినట్టు పట్టింది. తీగలు ఉంటాయి కదా మరి అమ్మా. పప్పు బచ్చల కూర కూడా వండుకుంటారు. ఇది మొత్తం కార్తీక మాసంలో మనం ఎంతమందికి పంచిపెట్టుకుంటే అంత పుణ్యం బచ్చల కూర. అది కొద్ది కొద్దికైనా సరే మన పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి పంచిపెట్టుకున్నాం అనుకో, మనకు చాలా సమృద్ధమైన పుణ్యం వస్తుంది. అది చాలామంది బచ్చల కూరలతో అరిటాకులో తింటారు భోజనం. అది కొంచెం ఉడికాక అది కూడా ఎక్కిచ్చేస్తా. దిగుద్దమ్మా. అది ఒక్క నిమిషం. మూడు కోతలు చాడమ్మా. ఇది కొద్దిగాక మూడు కోతలు సరిపోతాయి. ఇది ఇప్పుడు మన పోపులు చూపిస్తాను అందాక ఇది దిగి వరకు. మళ్ళీ దాన్ని ఇడిగా ఉడకబెట్టుకోవాలి కదా. ఇదిగో పోపులు, ఇదిగో జీలకర్ర, ఆవాలు, వేడిశనగగుళ్ళు నేను వేపేసి ఉంచుతాం వలన మీకు బద్దల్లా కనపడతాయి. అమ్మా మినపప్పు వేసుకోలేదు, మర్చిపోయాను. పోపులే రుచి దీనికి. అది పనసపొట్టు కూడా వచ్చేస్తుంది. పనసపొట్టు కూడా మీకు చూపిస్తాను కార్తీక మాసంలోనే పనసపొట్టు. విపరీతమైన వర్షం తుఫాను పట్టిందంట. ఇదిగో ఇప్పుడు మనకు కరెక్ట్గా చూపిస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఏడుచెనగుళ్ళు, మినపప్పు, ఎండుమిరపకాయ, పచ్చెనపప్పు. ఇందులో పెసలు ఏంటి తెలుసా? పెసర వడియాలు. పోపులో పెసర వడియాలు వేసుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడికి ఇదిగో కరివేపాకు, ఇందులో కొత్తిమీర గట్ట అవసరం లేదు. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు. ఏమో నాకు ఆవుపిండి ఎప్పుడు నానబెట్టేసి నైటు ఇంత పసుపు వేసుకుని ఇంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. నాకు నెల నెల పదిహేను రోజులు వస్తుంది. నేను ఎందుకంటే బాక్సులు పెట్టడం గురించి పులిహార అది చేయడానికి నేను పెట్టుకుంటాను అనమాట. ఇదిగో అది ఇది ఆవు పిండి. ఇదిగో ఇది అంతగా పచ్చగా ఉంది ఏంటనుకోకుండా పసుపు వేసుకుని కొంచెం నూనె చుక్క వేసుకుని మిక్సీ పట్టుకుంటే నెల నెల పదిహేను రోజులు ఉంటుంది మనకి పులిహారలోకి. మనం అందులో వేసుకునేది ఇదిగో ఉప్పు అంతే. ఇక్కడికి ఇలా సరిపోద్ది ఏమ్మా. అది ఇది కొంచెం ఉడికిన తర్వాత దిగిన తర్వాత అది కూడా వేసేసి మూడు కూతలు వేసి చూపిస్తాను మీకు. ఓకే బంగారం. చూడండి విపరీతమైన వర్షం వచ్చేస్తుంది బయట. అమ్మ అదిగో కరెక్ట్గా మూడు కూతలు. ఓకేనమ్మా. మన వాటర్ తీసుకుందాం ఇందులోకి. నీళ్లతో ఉంచేయకూడదు, కరెక్ట్గా సమానమైన పొదుల్లో ఉండాలి ఇది. అది అదిగో సరే కుక్కర్ పట్టినంత కూర కనపడింది మనకి. ఇప్పుడు ఏది కూర? అది మళ్ళా నీరు కావాలితే పోసుకుందాం. అదిగో మూడు కూతలకి. ఓకేనమ్మా. అది అంతే. ఇప్పుడు మనం చక్కగా పోపులు వేపుకుందాం. అమ్మ ఇదిగో మూడు కూతలకి అలాగే అయింది. ఇప్పుడు మనం అందంగా పోపులు వేపుకుందాం. చక్కగా చూడండి, బచ్చల కూర అనుకుంటాం, అరగంట పైన అడద్దు కూర. మరి అది ఆరాలి కదమ్మా. అదిగో చక్కగా ఉంటుంది. వెల్లుల్లిపాయతో పని లేదమ్మా, వెల్లుల్లిపాయ వేయకండి. ఇదిగో మనం ఎక్కువగా బాగా ఇదిగో అనుకోక్కర్లేదు, అంతే. ఉడిపోయింది కదా, ఒక అరగంటే చాలు. అదిగో కొందరు బాగా మెత్తగా చేసేసుకుంటారు, మరి మనకు నోటు దొరకాలి కదా, అంతే. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే చింతపండు, సాల్ట్ ఇవన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ కావాలితే వేసుకుందామమ్మా. చింతపండు కూడా వేసేసుకుందాం. పెద్ద నిమ్మకాయ అంత పులుపు సరిపడగా చూసుకోండి. ఇదిగో ఈ గ్రేవీలన్నా అంతే బుర్ర గుంజిలాగా. అదిగో రెండు స్పూన్లు వేసుకున్నానమ్మా, అంతే. ఓకేనమ్మా. మనకు అందుబాటులో సరుకు ఉందనుకో చిటుకులో పని అవుద్ది. చూసారా ఎలా ఉరిమేస్తుందో ఉరువులు. ఇదిగో కాగుతుంది కదా, కాగానే మరి చల్లారాలి కదమ్మా, అయితే సిరిసేది వస్తుంది, కండ్ర వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే ఆవుపిండి కదా. వాటర్ పోయక్కర్లేదు, దమ్మ సరిపోద్ది. ఎందుకంటే పక్కన పెట్టుకోండి ఒకవేళ వాటర్ ఉంటే. చిక్కదానం వచ్చిందనుకో కొద్దిగా వాటర్ పోసుకోవడానికి బాగుంటుందని. చూసారా పెద్ద దుంప అంతే. ఇవన్నీ పోసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు అవి ఒక దెబ్బ తగిలాక పెసరవడియాలు వేసుకుందాం. మళ్ళీ తీర్థం వేస్తాం ఎందుకు, దాంతోపాటు ఇవి కూడా వేస్తాం. ఇంగు వేసుకుందామమ్మా. ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇక వడియాలు కూడా వేసేసుకుందాం, పెసర వడియాలు. ఇంగువ, కొద్దిగా జీరా పౌడర్, దీని స్పెషల్. ఇది కరెక్ట్గా చూడండి, అందంగా వండుకోండి. ఈ నెలలో ఒక్కసారైనా వండుకోవాలి. ఒకవేళ వండుకోని అవకాశం లేని వాళ్ళు అనుకో అమ్మా, బ్రాహ్మల కర్రీ సెంటర్లు ఉంటాయి. ఈ నెలల్లో కూడా బ్రాహ్మలు ఏదో పక్కన ఉంటా ఉంటాయి. కర్రీ సెంటర్లో తెచ్చేసుకోండి. లచ్చించారు, కందా బచ్చలి, పనసకాయ ఆవు పెట్టి వండుతారు. ఒక ప్యాకెట్ తెచ్చేసుకోండి, తప్పు లేదు. అయితే తినాలంతే. అది మనకు అవకాశం దొరికే అవకాశాలు ఉన్నప్పుడు.
కొద్దిగా అంతే. వెనకాల పెట్టుకున్నాను చల్లారితే. పసుపు అందులో వేసి మళ్ళీ ఇందులో వేస్తున్నాను పసుపు అమ్మ. అది దగ్గరుండి వేయించుకోండి, కమ్మగా రావాలి. ఇప్పుడు ఇవి ఎగుతాయి, పొడియాలు కూడా ఎగుతున్నాయి. ఈ పోపులే రుచి ఇందులో. దగ్గరుండి చక్కగా ఇలా వేపుకుంటే ఇదిగో ఇంకా వడియాలు వేగాలి, కంగారు పడిపోకూడదు. రావాలి ఈ కలర్లో కాదు, గోల్డెన్ కలర్లో రావాలి. అది పోపులు అయిపోతాం, అందరం అయిపోతాం, మాడబెట్టేస్తాం. అలా కాదు, ఇలాగ ఈ కలర్లో రావాలి, కంగారు పడిపోకూడదు. ఇది ఇంకా నాకు బ్యాలెన్స్ ఉంది కూడా, ఇదిగో చూసావా, అది అంతే. ఇప్పుడు అది పోసుకుందాం. పొయ్యి కట్టేస్తున్నానమ్మా, కట్టేయాలి. ఇందులో పైన ఇందులో పైన ఓకేనా? ఇది ఇది పట్టుకొలితే గరిటె పట్టుకో. ఓకే బంగారం, ఇది తెక్కో. అది ఇదిగో చూడమ్మా, అదిగో. ఇంక పొయ్యి మీద గట్ట ఏం పెట్టక్కర్లేదు, ఎంత చల్లారితే అంత మంచిది. నాలుగు రోజులైనా పాడవదు, చక్కగా తినొచ్చు. చూసారు కదా బంగారం, ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. ఇంక దీన్ని పొయ్యి మీద పెట్టి ఇంక రుబ్బడాలు ఉండవు. ఇప్పుడు మీకు పెసలు చూపిస్తున్నాను. అదిగో ఇంకేం కావాలి, అసలు అదిరిపోతుందన్నమాట. ఇందులో ఒక మజ్జిగలో మిరపకాయలు, పిండోడియాలు, గుమ్మడోడియాలు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో అంతే. ఇంక వాటర్ కూడా పోయలేదు, అది వాటర్ మిగిలింది కానీ పోయలేదు. ఇలాగే ఉండాలి, ఇదే కరెక్ట్. అదిగో మూడొంతులు బచ్చల కూర అయితే ఒక వంతు కంద ఉండాలి. అది సరికి సరి వేయకూడదు. ఇది కిలో దుంప, నాలుగు కట్టలు ఇప్పుడు మనం తెచ్చింది లెక్క. ఇదిగో అబ్బా ఏం వాసన వస్తుంది తెలుసా, సూపర్ స్మెల్. ఓకే బంగారం, ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో మరి చక్కగా నచ్చిందా మరి? నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది మా అమ్మగారి స్టైలు, మా మా అమ్మమ్మ గారి స్టైలు. ఇలా వండేవారు చక్కగా. అప్పట్లో మట్టి దాకలో వండేవారు. ఇప్పుడంటే ఇవన్నీ కానీ ఇంత మట్టి దాకా ఉండేది, మట్టి దాకలో వండేసేవారు అంటే పప్పు గుత్తి తిప్పేసేవారు అది. ఓకే బంగారం, ఇలా మరి మీరు ఇలా చేసుకుంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నాకు వచ్చిన స్టైల్లో నేను వండాను కాబట్టి. అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా నా వీడియోలన్నీ చూస్తున్నారు, మంచి స్పందన వస్తుంది, చక్కగా చూస్తున్నారు. నా స్టైల్లో నాకు వచ్చినట్టు. చాలా ధన్యవాదాలు బంగారం. ఇలాగే చేస్తూ ఉంటాను. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.